ఇప్పుడు aurangjeb మీద పెద్ద కాంట్రవర్సీ భారతదేశంలో జరుగుతూ ఉంది. అది కారణం ఏమిటంటే చరిత్ర అనేది మనుషులు మర్చిపోలేరు. ప్రతి దేశంలో చరిత్ర మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే జ్ఞాపకాల వల్లే ప్రజలందరూ ఒక దేశం అవుతూ ఉంటారు. ఆ జ్ఞాపకం లేకపోతే ఆ దేశం ప్రజలుగా ఒక దేశంగా అవే లేదు. సో జ్ఞాపకం చెడదు అనే పరిస్థితి లేదు. వచ్చిన విషయం ఏంటంటే aurangjeb Mughal సామ్రాజ్యంలో ఆరో సమ్రాట్, ఆఖరు పెద్ద సమ్రాట్. ఆయన తర్వాత కూలిపోయింది. పదిహేడు వందల ఏడులో చచ్చిపోయాడు aurangjeb అహ్మద్నగర్లో, మహారాష్ట్రలో. ఈవేళ అక్కడ ఆయన కప్పెట్టారు, ఆయన టూంబ్ ఉన్నది. ఈవేళ వచ్చిన విషయం ఏంటంటే భారతదేశంలో గత మనకి స్వతంత్రం వచ్చాక కొంతమంది చరిత్ర బయటికి తీసి జరిగినాయని చెప్పి, అక్కడ యుద్ధాలు జరిగినాయి చెప్పి, బ్రిటిష్ హయాంలో జరిగిన చరిత్రను మార్చి కొత్తగా ఏం జరిగిందో రాయటం, దీనివల్ల కాంట్రవర్సీస్ వస్తున్నాయి. ఒక సెక్షన్కి aurangjeb చేసిన పనులు ఇష్టం లేదు. ఎందుకంటే మెయిన్ అలిగేషన్ aurangjeb మీద ఏంటంటే ఎక్కువ గుళ్ళను తోల్చేశాడు, అవన్నీ పాడు చేశాడు, మథుర ఏంటి, కాశీ ఏంటి, ఇలాంటి ప్లేసెస్. దాని మీద జనానికి కొంతమందికి కోపం. కానీ కొంతమంది ఒక్కో సెక్షన్ ఏంటంటే ఎవరైతే ఆ మతానికి చెందిన వాళ్ళు ఉన్నారో అదేదో పెద్ద చరిత్ర, ఆయన పెట్టుకోకూడదు అంటారు. రెండు విధాలుగా చూస్తే దీంట్లో పెద్ద ప్రశ్న ఏంటంటే హిస్టరీ, చరిత్ర దగ్గరికి వెళ్ళాలా వదిలేయాలా? ఏ దేశాల్లో ఎక్కువ డివిజన్స్ ఉన్నాయి అక్కడ కొంచెం లైట్గా వెళ్ళాలా? ఉదాహరణ యునైటెడ్ స్టేట్స్లో కూడా వాళ్ళు అక్కడ ఉన్న చరిత్రలో కూడా ఎవరైతే దక్షిణ యుఎస్ఏలో యుద్ధం చేసి ఓడిపోయారో ఏబ్రహాం లింకన్ ముందర వాళ్ళ స్టాచ్యూస్ అన్నీ తీసేయటం ఇవన్నీ జరిగినాయి. ఎందుకంటే ఆ చరిత్ర వాళ్ళు చేసిన పని ఇష్టం లేదు. అలాగే హిట్లర్ అనే వ్యక్తి జర్మనీలో చేసాక ఆయన ఏం పేరు లేకుండా కూడా చేశారు. సో మన దేశంలో వచ్చింది ఏంటంటే ఇప్పుడు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా వెళ్ళాలా, అనవసరంగా రెచ్చగొట్టకూడదా, మోడరేట్గా వెళ్ళాలా, అది గవర్నమెంట్ ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ కాంట్రవర్సీ వచ్చిన మహారాష్ట్రలో ఇది అవసరమా లేదా, ఇది మెల్లిగా సమయంతో అన్నీ సెటిల్ అయిపోతాయి. ఇంకో వంద సంవత్సరాలు అయిపోతే ఆయన పని అందరూ మర్చిపోతారు. ఇది ఎవరైతే ఔరంగజేబుకి వ్యతిరేకంగా ఉన్నారో ఇవన్నీ ఎక్కువగా లేపటం వల్ల మళ్ళీ జ్ఞాపకం తీసుకొస్తున్నారా, ఇది ఆలోచించుకోవాలి. దీనికి స్ట్రైట్ ఆన్సర్స్ లేవు. అది చేయటం మంచిది, అది చేయటం మంచిది కాదు అని మాత్రం మనం చెప్పలేము. ఎందుకంటే ఈ సమయంతో ఎలా మారుతాయి, ఇదే పెద్ద ఇష్యూ అయిపోతుందా, లేకపోతే కొన్ని పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత చిన్న ఇష్యూ అయిపోతుందా చూడాలి. ప్రస్తుతం మాత్రం హిస్టరీ గురించి, చరిత్ర గురించి, భారతదేశంలో జరిగిన కొన్ని విషయాల గురించి తప్పకుండా డిబేట్ ఉంటుంది. డిబేట్ చెడ్డ కాదు, కానీ ఇదంతా జరిగిపోయిన విషయాలు కాబట్టి అన్ని సెక్షన్ ప్రజలు కేర్ఫుల్గా జరిగిపోయింది, ఇది ఫ్యూచర్ కాదు అని మాత్రం జ్ఞాపకం పెట్టుకోవాలి.